Hello guys, welcome back. ఇలాంటి రోజు అయితే ఒకటి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మాతో కలిసి ఉన్నది ఇప్పుడు అర్ధాంతరంగా మమ్మల్ని వదిలేసి చనిపోయిందని అంటే కొంచెం బాధాకరంగా ఉంది. మా కుక్క అయితే ఈరోజే చనిపోయింది, కొంచెం బాధగా ఉంది. ఆరు సంవత్సరాలు అవుతుంది అది పుట్టి. బట్ ఇప్పుడు సడన్గా మా తమ్ముడు వచ్చి కుక్క చనిపోయిందని అనేసరికి బాధ అనిపించింది. ఒకసారి అయితే చూద్దాం వెళ్ళి.
గట్టిగా పట్టుకో.
అది ఊరవతల వేసి వద్దామన్నా కానీ మా నాన్న చెప్పాడు వెళ్ళొద్దాం రారా అని. నా వల్ల అయితే కాలేదు, అందుకని దుర్గాను నాన్న అయితే వెళ్ళారు. ఇప్పుడే వచ్చారు వాళ్ళు. సో అంటే ఒక ఆరు సంవత్సరాల నుంచి అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయితే అయిపోయింది. ఏది పెడితే అదే తినేది, ఎవరు పిలిచినా కానీ ఇంత ఇంతవరకు ఒకళ్ళని కూడా కరవలేదు. అది రికార్డ్. అంటే ఒక్కళ్ళు కూడా కరవకుండా ఇన్ని సంవత్సరాల నుంచి ఉందంటే కనుక అది దాని గొప్పతనమే అనుకోవాలా. పాపం ఏ స ఏ జన్మలో రాసున్న బంధమో కానీ మాకు మా ఇంట్లోనే పుట్టింది. చివరికి ఈరోజు వచ్చిందని అయితే నేను అనుకోలేదు. Hope you rest in peace in my Tom. దానికి మాటలు కూడా రావట్లేదు. ఆరు సంవత్సరాలు అవుతుంది. No words to tell.